Praise the lord. మహాఘనుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రియులైన మీ అందరికీ నా ధన్యవాదములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట దినవృత్తాంతముల రెండవ గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వాక్య భాగం. ఘనతను నీకిచ్చెదను. అనుదినము యేసయ్యను అన్ని విధాలుగా ఘనపరచుచు, కొనియాడుచు, గొప్ప చేయుచు, ప్రకటించుచున్న నా దేవుని ప్రియులారా, మనము హృదయపూర్వకముగా సేవించుచున్న యేసునాథుడు మనలను అన్ని విధాలుగా, అన్ని విషయములలో, అన్ని కోణాల్లో, అన్ని రంగాలలో ఘనపరిచేవాడై ఉన్నాడు. మనము ఘనముగా ఉండాలని కోరుకునే దేవుడై ఉన్నాడు. ఇంతవరకు లోకములో, సంఘములో, కుటుంబములో, సమాజములో అవమానాస్పదముగాను, నిందాస్పదముగాను, శాపాస్పదముగాను, అపహాస్యాస్పదముగాను ఒకవేళ ఉన్నావేమో, ఇదిగో నా యేసయ్య ఘనతను నీకిచ్చెదను అని వాగ్దానము చేయుచున్నాడు. నిశ్చయముగా ఎక్కడ అవమానపరచబడి ఉన్నావో, ఎక్కడ నిందించబడి ఉన్నావో, ఎక్కడ తలదించుకొని ఉన్నావో, ఎక్కడ సిగ్గుపడి ముఖమును కప్పుకొని ఉన్నావో, ఎక్కడ నీ ముఖం తెల్లబారిపోయెనో, నిశ్చయముగా అక్కడే నిన్ను వారందరి ఎదుట ఘనతాస్పదముగాను, మహిమాస్పదముగాను, ఆశీర్వాదాస్పదముగాను, అతిశయాస్పదముగాను నిన్ను నిలవబెట్టి, నిన్ను తలగా పైవానిగా చేసి, నిన్ను ఘనపరిచి ఆయన మహిమ పొందబోవుచున్నాడు. కృంగిపోకు, బలహీనమవ్వకు, సమస్యలకు అలసిపోకు, ఇంకా ఎంతకాలం ఇలాంటి బ్రతుకు అని ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా కృంగిపోవచ్చున్నావా? ఇదిగో నా యేసయ్య నిన్ను చూడవచ్చెను, మంచి జనం దినములు చూడబోవుచున్నావు. నీకు ఘనతను ఇచ్చి నిన్ను ఘనపరిచి ఉన్నత స్థితిని నీకు ఇవ్వబోవుచున్నాడు. ఈ విధముగా మన జీవితంలో జరుగునట్లు ఆయనను మాత్రమే కృతజ్ఞతాస్తుతులతో ఆయనే దేవుడని హృదయపూర్వకముగా ఆయనను ఘనపరచెదము. ఆయన మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడిచెదము. క్షమించే గుణమును కలిగి ఉందము. అన్ని విషయములలో ప్రభువునకు విధేయులమై వినయ మనస్కును మనం కలిగి ఉండెదము. ఆయన సన్నిధిలో నిలిచి ఉండెదము. దేవుని వాక్యమనే ఖడ్గమును ధరించుకొని ఉండెదము. దైవ జ్ఞానమును పొందిన వారమై ఉండెదము. దేవుని దేవుని సేవకునికి గద్దింపునకు నిర్లక్ష్య పెట్టక లక్ష్యముంచెదము, లోబడెదము. కావున దైవ జనాంగమా, ఇట్టి అనుభవములన్నీ మన ఆత్మీయ జీవితములో మనము ప్రతిదినము అభ్యాసము చేసుకొనుచు ఆయన ద్వారా ఘనతను పొందిన వారమై ఘనుడైన యేసు ఎదుట మేఘముల మీద ఆయనను మనము ఎదుర్కొనెదము. ప్రార్థన.
మహాఘనుడైన యేసునాథ, నీ పరిశుద్ధ పాదములకి స్తోత్రములు. ఉదయకాలం మీ జీవపు మాటతో మరొక్కసారి మమ్మల్ని దర్శించినందుకే స్తోత్రాలు. నేను నీకు ఘనతను ఇచ్చెదను అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు ప్రభా, మీ స్తోత్రాలు. నిన్ను నమ్మిన బిడ్డలని మీ రక్తము చేత కడగబడి బాప్తీసం పొంది మిమ్మల్ని ధరించుకొని ఆత్మచేత ముద్రించబడిన నీ ప్రజలని, నీ పేరు పెట్టిన నీ ప్రజలకి మీరు ఘనతను ఇవ్వాలని మీరు కోరుకున్నారు ప్రభా, మీకు స్తోత్రాలు. మీరు ఘనతను ఇచ్చేవారిగా మా జీవితము కనబడునట్లుగా మీ కృపని మెండుగా నిండుగా మీరు దయచేయమని కోరుతున్నాను ప్రభా. ప్రజల మధ్యలో ఘనతాస్పదముగా, అతిశయాస్పదముగా, ఆశీర్వాదాస్పదముగా కనబడునట్లుగా అట్టి కృపచేత ప్రతి ఒక్కరిని బలపరిచి ఘనపరిచి మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా నా యేసయ్య మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ అన్ని విధాలుగా, అన్ని విషయములలో, అన్ని కోణాల్లో, అన్ని రంగాలలో ఘనపరచునుగాక. God bless you.